ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము మరి నూట నలభై ఆరో కీర్తన అండి. నూట నలభై ఆరో కీర్తన ఆరో వచనం. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వము సృజించినవాడు. కాబట్టి కాబట్టి మన దేవుడు సర్వమును సృజించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టే మరి అటువంటి కా దేవుడు ఎన్నడూను మాట తప్పని వాడుగా ఉంటున్నాడు. అంటే ఆయన మరి సత్యవంతుడైన దేవుడు ఉంటున్నాడు అనే కార్యాన్ని చూస్తుంటున్నాం. ఆయన సత్యవంతుడైన దేవుడు, ఎందుకంటే మాట తప్పుడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండేదానికైతే ఆయన మనుష్య మాత్రుడు కాదు. కాబట్టి మనుషులైతే అనేక కార్యాలు చెప్తారు, అయితే వాళ్ళు మాట మారుస్తారు. అయితే యథార్థవంతుడైనటువంటి యొక్క దేవుడు. కాబట్టి ఇటువంటి యొక్క దేవుని యొక్క సముఖాన్ని గురించి మరి దావీదు తన జీవితంలో ఒక సందర్భంలో దేవుడు ఆయన సంధిస్తుంటున్నాడు. ఆ రెండు సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పద్దెనిమిది వచనంలో మనం గమనించినట్లయితే, ఏడో అధ్యాయం పద్దెనిమిది వచనంలో దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేశాను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏపాటిది. ఇక్కడ దావీదు అక్కడ దేవుని సముఖములో ప్రవేశించి అక్కడ మరి చూసినట్లయితే ఆయన సన్నిధానంలో కూర్చుండి దేవునితో మొరపెట్టుకుంటున్నాడు. దేవా, నన్ను ఇంతగా హెచ్చించినవే, నన్ను మరి ఎక్కడో మరి గొర్రెలు కాసుకుంటున్నట్టు నన్ను తీసుకుని వచ్చి నన్ను మరి నడిపించి విడిపించి ఎన్నుకొని ప్రత్యేకించి మరి ఇంతవరకు నడిపించి నన్ను రాజుగా చేసినవే. అది కాబట్టి నన్ను రాజుగా చేసి హెచ్చించినవే, నేను మరి ఈ ఎంతటి వాడును ప్రభువా అని తను తాను దీనుడిగా తగ్గించుకుంటున్నాడు. అంత మాత్రం కాకుండా ఇంత హెచ్చుగా చేసినంత అంతయు నీ దృష్టికి కొంచెమే, మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడైన నాకు మరి చూసినట్లయితే నా సంతానములు కలుగు వారిని గూర్చి నీవు సెలవిచ్చుంటున్నావు. ఏమిచ్చుంటున్నాడు? ఏం సెలవిచ్చున్నాడు అంటే, నీ సంతానములో నా యొక్క వాక్యాన్ని నా యొక్క ఆజ్ఞలు నెరవేరుస్తుండే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, మరి నా నామ ఘనత కొరకై జీవించే వాళ్ళు ఉన్నట్లయితే వారికి నేను రాజ్యమును ఇవ్వక మానను అంటున్నాడు. చూసినట్లయితే రాజ్యాన్ని ఇవ్వక మానను, ఎందుకంటే అటువంటి వారికి నేను నీ కుమారులకు కూడా దాన్ని స్థిరపరుస్తాను అనేటువంటి కార్యాన్ని.
అందుకే ఇరవై ఆరో వచనంలో, ఇరవై ఎనిమిదో వచనం ఒక మాట చెబుతాడు. ఏం చెప్తున్నాడంటే, యథార్థవంతుడైన దేవుడు నీవు యెహోవా ప్రభువా, మేలు దయచేయుదువని నీవు దాసుడు నాకు సెలవిచ్చున్నావే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. కాబట్టి నీవు దేవుడవు కాబట్టి నువ్వు ఇచ్చిన మాట సత్యమైనటువంటిది. కాబట్టి యథార్థవంతుడైనటువంటి దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానాన్ని ఇచ్చి దాన్ని మరి నెరవేర్చే దేవుడు ఉంటున్నాడు. అందుకొరకే మనల్ని కూడా ఆయన ఏం చూస్తున్నాడంటే హెచ్చరిస్తుంటున్నాడు. జెకర్యా గ్రంథంలో మనం చూసినట్లయితే ఎనిమిదో అధ్యాయములో, జెకర్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదహారు వచనం, పదహారు వచనం, మీరు చేయవలసిన కార్యములు ఏమనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మంలో తీర్పు తీర్చవలెను. కాబట్టి నేను సత్యవంతుడని ఎట్లుంటున్నానో మా ప్రజలైన మీరు కూడా ఎట్లా ఉండాలా? సత్యవంతులైన వారు ఉండాలా. సత్యాన్ని బట్టి మీరు న్యాయము చేయాలి. కాబట్టి పదిహేడవ వచనంలో తన పొరుగువాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణం చేయక చేయని ఇష్టపడకూడదు, ఇవన్నీ నాకు అసహ్యములు, ఇదే యెహోవా. కాబట్టి దేవునికి అసహ్యమైన కార్యములు అబద్ధములు అంటే, ఎందుకంటే ఆయన సత్యవంతుడైన దేవుడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. కాబట్టి మనం కూడా ఆ విధంగా ఉండాలనేటువంటి కార్యాన్ని దేవుని వాక్యం మనకు బయలుపరుస్తుంటుంది. అట్లాగే మలాకీ గ్రంథంలో రాస్తూ రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఇక్కడ లేవీల గురించి ఒక మాట చెప్తాడు. నేను చేసిన నిబంధన వారి జీవమునకు సమాధానమునకును కారణమాయను. ఎవరికి? లేవీలు. లేవీలను పిలిచి వారికి దేవుడు తన యొక్క మందిరంలో మరి పరిచర్య అప్పగించినాడు. అంత మాత్రం కాకుండా ఆరో వచనంలో గమనించినట్టయితే సత్యము గల ధర్మశాస్త్రం బోధించు బోధించుచు దుర్బోధన ఏమాత్రం చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకుని వారై దోషము నుండి అనేకులు త్రిప్పిరి. యాజకులు సైన్యములకు అధిపతిగా యెహోవా దూతలు గనుక జనసమూహములు వారి నోట ధర్మశాస్త్రము నేర్చుకుందురు, వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. కాబట్టి లేవీయులు దేవుని మందిరంలో పనిచేసే వాళ్ళు ఉంటున్నారు. యాజకులు మరి చూసినట్లయితే వారు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని బోధించేవారు ఉంటున్నారు, ధర్మశాస్త్రం సత్యాన్ని బయలుపరిచే వాళ్ళు ఉంటున్నారు. దానికి మీరు మరి లోబడవలసిన వారుగా ఉంటున్నారు అనే కార్యాన్ని ఇక్కడ బయలుపరుస్తున్నాడు. అట్లా అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ ఒక మాట చెప్తున్నాడు. నాలుగో అధ్యాయము, ఎఫెసీయులకు నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనములో, మనము ఆ, ఒకరికొకరము అవయవములమై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు? మనము ఒకరికొకరు అవయవములమై ఉంటున్నాము. దేవుని యొక్క శరీరములో, క్రీస్తు యేసు యొక్క శరీరములో ఆయన శిరస్సత్వం కింద మనం అవయములుగా ఉంటున్నాము. ఇదే సంఘం.
కాబట్టి మనము అవయములుగా ఉంటున్నాం కాబట్టి ఒకరితో ఒకడు అబద్ధమాడుట మాని. కాబట్టి అబద్ధమాడుట అనేటువంటిది దేవునికి మరి అది ఇష్టము లేనటువంటి కార్యం ఉంటుంది. కోపపడుడు కానీ పాపం చేయకూడదు అంటాడు. కాబట్టి అబద్ధం ఆడకుండా అందుకొరకు ఏమంటాడంటే నీ సర్వాంగ కవచం ధరించుకొని మనం శత్రువు ఎదుట నిలబడినప్పుడు ఏం కలిగి ఉండాలంటున్నాడంటే ఆరో అధ్యాయంలో, అదే ఎఫెసీలకు ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం ఏమంటాడు? ఏలైనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతిని మైమరువు తొడుకునుడి. నడుమునకు సత్యమును దట్టి, నడుము కట్టుకునుట అంటే మరి పని చేసేది, పరిచర్య చేయుట. కాబట్టి దేనితో మనం ప- ప- మనం పని జరిగించాలంటే సత్యముతో మనం పని జరిగించాలనేటువంటి కార్యాన్ని మనకు బయలుపరిచేదిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నడుమును కట్టుకునుట అనేటువంటిది సత్యము అంటున్నాడు. కాబట్టి ఈ సత్యము అనేటువంటి మనం నడుపుకున్నట్లయితే అప్పుడు మనము ఈ యొక్క సాతానిక కార్యములు జయించగలిగే వాళ్ళం ఉంటాం. సర్వాంగ కవచంలో అది ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అంత మాత్రం కాకుండా యేసు ప్రభు ఏమంటున్నాడు మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో గమనించినట్లయితే, మీ హృదయములు కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, దేవుని విశ్వాసముంచుడు, నాయందును విశ్వాసముంచుడి అని చెప్తూ ఏమంటాడు ఆరో వచనములో? యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. కాబట్టి నేనే మార్గము సత్యము జీవమైంటున్నాను అంటున్నాడు. సో మన దేవుడు ఎవరు? ఆయన సత్యవంతుడు, సమాధానకర్త అయిన దేవుడు. సత్యవంతుడు, సమాధానకర్త అయిన దేవుడు. కాబట్టి సత్యవంతుడు, సమాధానకర్త అయిన దేవుడు ఉంటున్నాడు. కాబట్టి కీర్తనకర్త ఏమంటాడు నూట నలభై ఆరో కీర్తనలో చూడండి, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడుగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడు, ఎందుకంటే ఆయన మాట తప్పని వాడు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీ యొక్క జీవితంలో కూడా ఈ ధన్యత నీవు ఎరగవలసి అనుకుంటున్నావు. ఎందుకంటే ఆయన మాట తప్ప. నీవు నేను నమ్ముకున్న దేవుడు ఎటువంటి దేవుడు? దేవుడు ఆకాశము సముద్రము సమస్తమును అందులో ఉన్న వాటిని సృజించిన దేవుడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. అదే విధంగా మనం కూడా ఆయన యొక్క మార్గాల్లో మనం నడవాలనేది ఆయన యొక్క ఆశ ఉంటుంది. కాబట్టి మనం కూడా ఆ విధంగా ఆయన యొక్క సత్యములో మనం నడుస్తూ ఆ యొక్క నిత్య జీవంలోనికి ఆయన ద్వారా మనము తండ్రి యొద్దకు ప్రవేశించాలనుకుంటున్నాం. అందుకొరకే నేనే మార్గమును సత్యమును జీవమంటున్నాడు. కాబట్టి ఆయన మనకు సత్యమైన దేవుడు. కాబట్టి ఆ సత్యములో మనను నిలిచి ఉండాలా అనేటువంటి కార్యాన్ని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం పెట్టుకొని మనము మరి అన్ని విషయముల్లో మరి సత్యమునే ఆచరించే వాళ్ళముగా, అబద్ధానికి దూరంగా ఉండే వాళ్ళంగా ఉండాలనేటువంటిదే దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష ఉంటుంది. ఆ విధంగా నడుచుకుంటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.